ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దేవుని యొక్క వాగ్దానము, మీకు సమాధానము అనుగ్రహించునుగాక. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ చరణంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, సమాధానకర్త దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన భూమి మీద నరులను దేవునితో సమాధానపరచడానికి ఆయన 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి అరుదించి మానవుని కొరకై పాప పరిహారముగా దేవుడు తన్ను తాను అర్పణగాను బలిగాను అప్పగించుకొనుట ద్వారా, ఆయన పరిశుద్ధమైన రక్తమును చిందించుట ద్వారా, ఆయన మరణ భూస్థాపన పునరుత్థానముల మూలముగా మానవాళిని దేవునితో సమాధానపరచడమే కాకుండా ఆ సమాధానకరమైనటువంటి రాజ్యములోనికి మనల్ని ప్రవేశించేటట్లుగా దేవుడు చేస్తూ వచ్చినాడు. ఎందుకనగా రోమాపత్రిక 16:20లో దేవుడు సెలవిస్తున్నాడు, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ప్రభు యేసుక్రీస్తు వారు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చి సిలువలో సాతాను తలను చితక త్రొక్కి మానవాళికి సంపూర్ణమైన విజయాన్ని అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో మనకు ఆ నిత్య సమాధానాన్ని అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఈ సమాధానకర్త అయినటువంటి దేవుణ్ణి నీ హృదయములో నీవు కలిగి ఉంటున్నావా? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుని యొక్క సమాధానము మనకు కావలి ఉండేదిగా ఉంటుంది. మీ హృదయమునకు, మీ తలంపులకు దేవుని సమాధానము కావలిగా ఉంటుంది. ఆయన నీ హృదయంలో నీ రక్షకునిగా ప్రతిష్ఠించుకున్నప్పుడు చివరికి పౌలు గారు అంటున్నారు 2 కొరింథీ 13వ అధ్యాయం 11వ వచనంలో, తుదకు సహోదరులారా సంతోషించుడి, సంపూర్ణులయుండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏకమనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి, ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడయుండును అని పౌలు గారు చెప్తూ ఉంటున్నారు కొరింథీలో ఉన్న సంఘానికి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. మనకున్న వాటిలో మనము సమాధానం కలిగి ఏక మనసుతో ప్రభు యొక్క ప్రజల మధ్య మరి ఇతరులను మనం ఆదరించే వారంగా ఉండడమే కాకుండా మనకున్న పరిస్థితిని బట్టి మనం సంతోషించి ప్రభునందు ఆ సంపూర్ణతను కలిగినటువంటి వారంగా ఉండాలి. సమాధానకర్త అయినటువంటి దేవుని యొక్క ప్రేమను లోకంలో అనేక మందికి చాటించాలి అంటే మొదట నీవు సమాధానం కలిగిన వారంగా ఉండాలి. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు.
దేవుని కుమారులముగా కుమార్తెలముగా ఉండి ఆయన రాజ్యమును ప్రకటించి అంతవరకు నమ్మకంగా ఉండి ఆయన యొక్క సన్నిధిలో ప్రవేశించదుము గాక.